నేను ఈరోజు మీకు ఒక 10 మెంబర్స్ స్టూడెంట్స్ నెంబర్ పంపచ్చా సార్ మీకు?
నాకా సార్ పంపండి, అంటే ఫాలోఅప్ నేను చేయడం నాకు కుదరకపోవచ్చు.
అరవింద్ రెడ్డి.
అవునండి.
అరవింద్ రెడ్డి puppalarajanikanth పేరున్నాను
సార్ నమస్తే.
మరి ఇవేం బుద్ధులే మీకు? కమిషన్లు తీసుకొని అడ్మిషన్లు పట్టుకపోడు, ఇదేం బుద్ధి? అరవింద్ రెడ్డి గురించి ఎక్కడ అడిగినా చెప్తారా? మీ చైతన్య కాలేజ్ ఏంది, మీ కథ ఏంది, మీ కార్ఖాన ఏంది, ఎవడు వాడు, ఏం కథ? విను, ఇక నువ్వు మాట్లాడేది ఏముండదు, నాకెరక వచ్చేది ఉండదు కదా.
Hello
Sir sir good morning sir. Good morning అండి.
good morning.
Sir sir Aravind Reddy sir అండి?
అవును సార్.
సార్ సార్ ఒకసారి వాట్సాప్ కాల్ చేయొచ్చా సార్ మీకు ఒకసారి, if you don't mind?
Okay చేయండి sir.
Sir sir good morning sir.
Good morning sir, చెప్పండి సార్.
Sir sir నా పేరు వెంకటేశ్వర్లు సార్. నేను అంతకుముందు ప్రైవేట్ టీచర్గా వర్క్ చేశాను.
ఎక్కడ చేశారు సార్?
ఇక్కడ మన కాటారంలో వర్క్ చేశాను, హన్మకొండలో కూడా వర్క్ చేశాను సార్ నేను.
Okay sir.
ఇప్పుడు ఈ మీరు అంటే చైతన్య సారే కదా మాట్లాడేదండి?
అవును సార్, చైతన్య మా ఏజిఎం నేనే సార్, చెప్పండి.
సార్ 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 ఏం లేదు సార్, ఇప్పుడు నేను జనరల్గా అడ్మిషన్స్ పంపిస్తున్నాను.
ఓకే సార్, ఎక్కడ పంపిస్తున్నారు సార్ యాక్చువల్గా?
ఇప్పుడు ఇక్కడ జనరల్గా ఇక్కడ కాలేజీలో, అలాగే జూనియర్ కాలేజీ కూడా లాస్ట్ ఇయర్ పంపించాను. ఇంకా చాలా అంటే కొన్ని కొన్ని వేరే పంపించాను. ఇంతవరకు అంటే చైతన్యకు మాకు రూప్ దొరకలేదు సార్. మాకు చైతన్యకు లాస్ట్ ఇయర్ చాలామంది పిల్లలు చైతన్యకు కూడా అడుగుతున్నారు. నారాయణ చైతన్య.
సార్ మీరు ఉండడం ఎక్కడ సార్ ఇప్పుడు?
కాటారంలో ఉంటాను సార్. కాటారం ఐడియా ఉందా సార్ మీకు?
భూపాలపల్లి దగ్గర.
రైట్ సార్, వస్తుంటా సార్. అంటే మీరు కాటారం వచ్చారా?
ఎందుకంటే నా నేటివ్ ప్లేస్ వరంగలే కదా.
సార్ సార్ అదే కాటారంలో ఉంటాను సార్. మరి మన అంటే ఎవ్రీ ఇయర్ ఒక 70-80 మెంబర్స్ స్టూడెంట్స్ ఉంటారు. మరి ఎట్లా చేద్దాం, ఎట్లా అయింది ఏమన్నా మీరు?
మీరు ఎన్ని ఇవ్వగలుగుతారు సార్ చైతన్యకు?
ఏమండి?
మీరు ఎన్ని అడ్మిషన్లు ఇవ్వగలుగుతారు?
ఒక 80 అడ్మిషన్స్ 90 అడ్మిషన్స్ వరకు ఇవ్వచ్చు సార్ చైతన్యకు. మిగతాది ఇక్కడ హన్మకొండలో చేద్దాం.
ఓకే సార్, ఎట్లా మీరు ఎంప్లాయ్మెంట్గా వస్తారా, ఎట్లా వస్తారా?
లేదు సార్, అంటే నేను వేరే ట్యూషన్స్ కూడా చెప్పుకుంటాను. ఎంప్లాయీగా రాలేను సార్. అంటే నేను పర్మనెంట్గా మీ దగ్గర వర్క్ చేయలేను
పర్మనెంట్ అని కాదు
సార్. సార్
సార్, మీరు అడ్మిషన్ బేస్డ్గా డబ్బులు అడుగుతారు అంతేగా?
అంతే అంతేనండి, అంతే.
సార్
ఇప్పుడు మీకు స్కూల్ ఐడియా ఉంది కదా సార్, హన్మకొండ?
సార్.
Kumar.
అంటే ఆ స్కూళ్ళ నుండి కూడా మీకు చైతన్యకు అడ్మిషన్స్ నేను ఇప్పించగలుగుతాను సార్.
అవును
ఎందుకంటే వాళ్ళు కాలేజ్ పెట్టారు.
అవును,
సో నేను ఆ స్కూల్ నుండి కూడా మీకు అడ్మిషన్స్ వస్తాయి నా దగ్గర నుండి. అదే సార్, నేను ఒక 80, నా పేరు పెసరు వెంకటేశ్వర్లు సార్.
నో ప్రాబ్లం సార్. మీ గుడ్ నేమ్ సార్?
నేను ట్యూషన్స్ అంటే ఇప్పుడు హన్మకొండలో కూడా ట్యూషన్స్ స్టార్ట్ చేద్దామని చూస్తున్నాము. అంటే మేము ఫ్యామిలీతోని షిఫ్ట్ అవ్వాలి అక్కడికి. సో ఇప్పుడు అంటే Sir sir
You are moving to Hanamkonda sir? హనుమకొండకు move అవుతున్నారా?
మూవ్ అయితే సార్ నేను హన్మకొండకు, అంటే ఈ అకాడమిక్ ఇయర్ అయ్యాక నేను మూవ్ అవుతాను.
ఓకే సార్, అయితే do one thing sir,
చెప్పండి చెప్పండి sir.
year admissions point of view తీసుకోండి.
అంతే అడ్మిషన్సే
నెక్స్ట్ ఇయర్ మూవ్ అయిన తర్వాతకి
sir sir
employment direct ఇచ్చేద్దాం. మీ పని మీరు చేసుకోండి అంతే. మీరు మీటింగ్స్ ఎప్పుడో నెలకు 2 నెలలకు ఒకసారి మీటింగ్ ఉన్నప్పుడు అటెండ్ అయ్యారు.
sir sir sir
మీకు అట్లా ఫ్లెక్సిబిలిటీ ఇస్తా.
sir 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 అంటే ఇక్కడ వీళ్ళందరూ కూడా
అల్టిమేట్గా మీ కాలేజ్ మీరు చేసుకుంటారు.
సార్ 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 ఇప్పుడు మనకు అంటే అడ్మిషన్స్ ఉన్నాయి సార్. ఇప్పుడు అంటే నేను మంచి టాపర్స్నే ఇస్తాను మీకు. నేను టాపర్స్
ఇవ్వండి ఇవ్వండి.
స్కూల్లో టాపర్స్నే ఇస్తాను మీకు నేను. సార్ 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 మరి అది ఒకసారి అంటే అమౌంట్ ఎట్లా మరి ఎట్లా చేస్తారు? మీరేనా రెస్పాన్సిబుల్?
నేను నాకు ఒక నిమిషం సార్,
మీరేనా అండి రెస్పాన్సిబుల్? మీరేనా?
మొత్తం నేనే రెస్పాన్సిబుల్, బాధ్యత ఇచ్చేది కూడా మీకు నేను ఇస్తా.
Sir sir sir
Aravind Reddy గారు మాట ఇచ్చిందంటే ఎట్లుంటాడని మీరు మార్కెట్లో ఏమైనా కనుక్కోండి.
sir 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 తప్పకుండా సార్. అంటే మీ నంబర్ దొరకడం కూడా కష్టమైంది సార్ నాకు చాలా.
మాట ఇస్తే సార్ ఎంత క్రెడిబిలిటీ గల పర్సన్ అనేది మీరు ఎప్పుడైనా ఎంక్వైరీ చేసుకోండి, పర్లేదు.
Sir sir sir
వాళ్ళ దగ్గర రూపాయి తిన్నాడా, ఎవరికైనా రూపాయి ఎగ్గొట్టినా కూడా కనుక్కోండి.
sir sir sir
ఎందుకంటే సార్ ఇది మార్కెటింగ్, దీని మీద నమ్మకం ఉండాలి.
sir sir తప్పకుండా సార్ సార్.
కాబట్టి ఇవాళ రేపు ఎంక్వైరీ చేసుకోండి నా గురించి.
లేదు సార్, లేదు సార్, నాకు ఐడియా ఉంది సార్. అంటే మీరు హన్మకొండ ఇవంతా ఏరియా మొత్తం మీరే చూస్తారు, వరంగల్, భూపాలపల్లి. నాకు కూడా వేరే ఒక ప్రైవేటు లెక్చరర్ వచ్చాడు నాకు నంబరు. సార్ సార్ మీకు
ఎందుకంటే సార్ నేను మాట ఇస్తే ఎంత దూరం అయినా వెళ్ళే వ్యక్తిని, మాట ఇచ్చే ముందే ఆలోచిస్తా, ఇచ్చిన తర్వాత ఇక ఆలోచించాను.
sir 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 sir
sir so పని చేయండి సార్, నాకు రేపటి వరకు బిజీ ఉంది. రేపు మా అబ్బాయిది కొంచెం బర్త్డే ఫంక్షన్ ఉంటే హడావిడిలో ఉన్నా నేను.
sir sir sir
Will discuss day after tomorrow sir, ఫ్రీగా మాట్లాడచ్చు మనం ఇక.
అంటే ఏం సార్.
ఏమంటే మనకు అడ్మిషన్స్ ఇబ్బంది ఏం లేదు సార్.
అంటే ఇప్పుడు సార్ వీళ్ళు స్టార్ట్ చేశారు కదా సార్ అడ్మిషన్స్ చాలామంది, వీళ్ళు
స్టార్ట్
అడ్మిషన్స్ చాలామంది స్టార్ట్ చేశారు సార్. అంతే, అందుకనే నేను ఇక మనం ముందు
మీ ప్రాసెస్ స్టార్ట్ చేయండి సార్, మనకుంటే రెఫర్ చేయండి, పర్వాలేదు.
అంటే నాకు మరి మనకు ముందే అనుకుంటే అయిపోద్ది కదా సార్, అందుకే వాట్సాప్ కాల్ చేశాను.
అవును సార్, ఇప్పుడు మీరు చేశారు కరెక్ట్ అనుకున్నాం. నేను పైన మా చైర్మన్ సార్తో కూడా నేను డిస్కస్ చేయాలి కదా ఒకసారి.
అంటే అప్రాక్సిమేట్లీ ఎంత ఇస్తారు సార్ మీరు?
మామూలుగా మన ఎంప్లాయీ అంటే ఎంప్లాయీకి శాలరీ ఇస్తూ అడ్మిషన్ చేపిస్తే లాస్ట్ ఫీజు రాస్తే ఏసీకి 2000 ఇస్తున్నాము, సెమీ ఏసీకి 1500 ఇస్తున్నాము, నాన్ ఏసీకి 1000 ఇస్తున్నాం ఎంప్లాయీకి అయితే.
ఏ ఎంప్లాయీకి అయితే సార్ మా
మీరు ఎంప్లాయీ వద్దంటున్నారు కాబట్టి, మీరు అడ్మిషన్స్ ఇస్తా అంటున్నారు కాబట్టి మీకు రెమ్యూనరేషన్ ఎక్కువ వచ్చేటట్టు మాట్లాడి మీకు కమిట్మెంట్ ఇస్తాను నేను.
అంటే ఒక అడ్మిషన్కు 2000 3000 అంతే, అంతేనా సార్? అంతేనా?
అట్లే ఉంటుంది సార్, అంత మించి ఉండదు. 3000 వరకు ఉండొచ్చు, అంత మించి ఉండదు.
3000 వరకు ఉండొచ్చు ఒక అడ్మిషన్. అంటే మీకు ఇప్పుడు ఫీజు కూడా నేను సార్ కొంచెం ఫీజు కూడా నేను ఎక్కువ రాయించగలుగుతా సార్.
అంతే స్టార్ట్ చేయండి సార్.
అంటే నేను చెప్తే పేరెంట్స్ వింటారు అంతా.
అవును సార్.
అట్లా ఒక 5000 అడ్మిషన్కి ఒక 5000 ఉంటుంది సార్ ఏసీ.
అవును సార్, అవును. అంత ఇవ్వలేరు సార్, వీళ్ళు ఇవ్వలేరు.
అంటే నేను ఫీజు కూడా ఎక్కువ అంతేనా సార్?
వీళ్ళు కార్పొరేట్ ఇవ్వలేరు,
3000
ఇవ్వరు. ఎందుకంటే వీళ్ళకి నెంబర్ ఆఫ్ అడ్మిషన్స్ పాపులేషన్ ఎక్కువ వస్తారు.
సార్. Sir sir
admission అంటే ఏం సార్, మా దగ్గర ఎంప్లాయీ ఎవరు పని చేయరు. 100 అడ్మిషన్ చేసేటోళ్ళు ఉన్నారు మా దగ్గర ఎంప్లాయీ.
సార్ ఇప్పుడు అంటే నేను కూడా 100 అడ్మిషన్స్ మీకు చేస్తా సార్, తప్పకుండా చేస్తా 100 అడ్మిషన్స్.
5000 అయితే ఇవ్వరు సార్, ఎందుకంటే 100 అడ్మిషన్ అంటే 5000 అంటే 5 లక్షలు,
అవును సార్, అవును.
వాళ్ళు అంత బేర్ చేయరు.
అంటే ఇప్పుడు నేను అక్కడ ఒకటి ట్యూషన్ సెంటర్ పెట్టుకుంటున్నా సార్, పోచమ్మకొండ అని హన్మకొండలో షటర్ చూశాను.
ఓకే,
ఇంకా మీకు నెక్స్ట్ ఇయర్ 200 అడ్మిషన్స్ అయినా ఇవ్వగలుగుతాను నేను సార్.
అవును సార్, నేను ఇదే ఈ పేమెంట్ గురించి నేను మాట్లాడి మీకు క్లారిటీ ఇస్తాను సార్.
Sir sir sir
ఎందుకంటే అంచనా అది మా sir వాళ్ళు కూడా శబరిమల వెళ్ళారు, పైన అథారిటీ లేరు.
sir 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 మీకు ఎస్పీఆర్ స్కూల్ అనే ఐడియా ఉందా సార్? మీకు ఎస్పీఆర్ స్కూల్ అనే ఐడియా ఉందా?
డేనా
డేనే డే స్కూలే మన.
మేడం శివకుమార్ మేడం డైరెక్ట్ మాకు రెఫర్ చేస్తారు, ఇబ్బంది ఉంది.
మీకు రిఫర్ చేస్తారా సార్? అదే
మా డైరెక్ట్ వచ్చేస్తాయి మేడం దగ్గర నుంచి వస్తాయి.
సార్. అంటే నేను ఎందుకంటున్నా అంటే అందులో కూడా స్టూడెంట్స్ ఉన్నారు, అంటే వాళ్ళను చెప్పొచ్చా లేకపోతే మీకు ఆ మేడంకే పోతాయా?
అసలు ఎవరు చెప్పినా ఆ స్టూడెంట్ ఆ మేడం ద్వారానే త్రూ వస్తారు.
అంటే అంతేనా సార్?
మీకు క్యాచ్ అవ్వడం కష్టం.
Sir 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 sir
ఆ మేడమే డైరెక్ట్ ఇస్తుంది మనకు.
అంటే ఇప్పుడు మేడంకు సంబంధం లేకుండా మన దగ్గరకు వచ్చేటోళ్ళను మీకు రిఫర్ చేస్తే మాకేమి ఇయ్యరా?
అసలు రారు మీ దగ్గర దాదాపు 90%.
లేదు సార్, వస్తారు. అందుకే ఇప్పుడు మీరు మాట్లాడండి మా మేడం.
ఎందుకంటే ఆ మేడం పైన డైరెక్ట్ అట్లా వచ్చినా పర్లేదు, మాట్లాడితే ఇద్దాం, ఏముంది.
Sir sir sir.
Sir నాకైతే రేపు ఒక్కరోజు టైం ఏంటి సార్, కొంచెం హడావిడి, ఎల్లుండి మాట్లాడి ఫైనల్ చేద్దాం.
ఎల్లుండి ఫైనల్ చేస్తారు సార్?
అవును సార్.
సార్ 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 మీ బాబుదా సార్ బర్త్డే?
అవును సార్, అవును అవును.
సార్ సార్, హ్యాపీ బర్త్డే చెప్పండి సార్ బాబుకు advance.
Okay sir, thank you.
Thank you. నేను ఈరోజు మీకు ఒక 10 మెంబర్స్ స్టూడెంట్స్ నెంబర్ పంపచ్చా సార్ మీకు?
నాకా సార్ పంపండి, అంటే ఫాలోఅప్ నేను చేయడం నాకు కుదరకపోవచ్చు. మీరు ఫాలోఅప్ చేయరా?
మీరు చేస్తా అంటే నా ఫాలోఅప్ అయిపోయింది కానీ ఇక వాళ్ళు ఫీజు కడతారు.
ఫాలోఅప్ చేయాలి మీరు ఇక.
Sir sir Aravind Reddy,
Hello
Aravind Reddy,
hello.
Aravind రెడ్డియా?
అవునండి
అరవింద్ రెడ్డి puppalarajanikanth పేరున్నాను.
సార్, నమస్తే
మరి ఇవేం బుద్ధులే మీకు? కమిషన్లు తీసుకొని అడ్మిషన్లు పట్టుకపోడు ఇదేం బుద్ధి?
సార్. నేను కమిషన్ గురించి నేను అనలేదు సార్, శాలరీ అని అంటే చెప్పాను
ఇప్పుడు నువ్వు ఏమన్నావు? శాలరీ చెప్పినావా కమిషన్ చెప్పినావా? 2000 3000 ఏంటిది అది శాలరీయా?
సార్. నేను ఫస్ట్ శాలరీ బేస్డ్గా చెప్పాను సార్కి.
నువ్వు ఫస్ట్ చెప్పినావా తర్వాత చెప్పినావా కాదు. ఎందుకే ఈ దొంగ కథలు ఎందుకు? ఇప్పుడు నీ నేటివ్ ప్లేస్ అరవింద్ రెడ్డి గురించి ఎక్కడ అడిగినా చెప్తారా?
సార్ నేను దాని గురించి అనలేదు సార్, నేను మాట గురించి అయితే చెప్పాను సార్.
ఎక్కడ అడగాలి అరవింద్ రెడ్డి? అరవింద్ రెడ్డి మీ చైతన్య కాలేజీ ఏంది, మీ కథ ఏంది, మీ కార్ఖాన ఏంది, ఎవడు వాడు, ఏం కథ?
సార్ నేను మా అబ్బాయి బర్త్డే బిజీలో ఉన్నా సార్, మీతో నేను మాట్లాడతాను.
విను, ఇక నువ్వు మాట్లాడేది ఏముండదు, నా దగ్గరకు వచ్చేది ఉండదు కదా కదా. ఇక ఫోన్ ఎత్తులు లేదు, మనిషి ఎత్తాడు, ఎందుకంటే భయం స్టార్ట్. దొంగ పనులు చేసుకుంటా పిల్లల్ని కొనుక్కోపోతారు అన్నట్టు. వీళ్ళు కొనుక్కోబోయే బ్యాచ్ అన్నట్టు. చైతన్య కాలేజ్ అంటే పిల్లల్ని పైసలు ఇచ్చి కొనుక్కొని పోతారు ఈ స్కూలల్లో, కొన్ని స్కూలల్లో. మిత్రులారా, ఇలాంటి వాళ్ళ సంగతి చెప్పాలి మనం, చెప్పకపోతే చాలా కష్టం. అందుకే నేను ఈ స్టింగ్ ఆపరేషన్ చేసిన. దయచేసి ప్రతి ఒక్కరికి ఒక వీడియోని షేర్ చేయండి ఖచ్చితంగా. మీరు లైక్ చేస్తే చాలామంది పోతుంది, చాలా ఇంపార్టెంట్ ఇది. పిల్లల జీవితాలతో చెలగాటమాడుతారు. ఇంకా చాలా ఉన్నాయి. రాత్రి 11 దాకా చదివిస్తారు. 12 గంటలకు పిల్లోడు వండుకొని పొద్దున్న 5 గంటలకు అంటే 4-5 గంటలు నిద్రపోకపోతే పిల్లల పరిస్థితి ఎట్లుంటుంది మీరు ఒక్కసారి ఆలోచించండి. ఒక ర్యాంకులే ఇంపార్టెంట్ కాదు, వాటితో పాటు ఆరోగ్యం ఇంపార్టెంటే, వానికి మంచి ఫుడ్ కూడా ఇంపార్టెంటే. మంచి ఫుడ్ ఇస్తే ఆరోగ్యంగా ఉంటాడు, నిద్రపోతే ఆరోగ్యంగా ఉంటాడు. ఇవి రెండు దక్కాయి మీకు. సో దీని మీద ఖచ్చితంగా పేరెంట్స్ అందరూ కూడా మేల్కొనాలి. ఈ వీడియో అందుకే ఈ స్టింగ్ ఆపరేషన్ చేసిన మిత్రులారా. Thank you so much.